ప్రణతి అయితే కళ్ళు తెరిచి అలా చూస్తూ ఉంటుంది. నీకేం పర్వాలేదమ్మా, ఎండకి కళ్ళు తిరిగి పడిపోయావు అంతే, అంతకుమించి నీకు ఇంకేం అవ్వలేదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. నన్ను ఇక్కడ ఎవరు అడ్మిట్ చేశారు అని ప్రణతి అడిగేసరికి నీ మీ బ్రదర్ నిన్ను ఇక్కడ అడ్మిట్ చేశారు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా ప్రణతి షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఏంటి మా అన్నయ్య అనేది అనుకుంటూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పేసి డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు అని అలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే అక్షయ్ దగ్గరికి వచ్చి ఇలా అడుగు అంటూ ఉంటుంది, అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది, మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అక్షయ్ కొంచెం కుదుట పడుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అనే విషయం డాక్టర్ గట్రా మా అమ్మకి చెప్పేస్తుందా ఏంటా అని అయితే అనుకుంటూ ఉంటుంది ప్రణతి. అలా అనుకునే లోపు అసలు అమ్మాయికి మీరు ఏమవుతారు అని అనేసరికి అన్నయ్యని అని అంటూ ఉంటుంది. అలా అన్నయ్య అవగానే మీరు మామయ్య కాబోతున్నారు అని అయితే చెప్పేస్తూ ఉంటుంది డాక్టర్. అలా అనగానే ఒక్కసారిగా ప్రణతి షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయ్యో డాక్టర్ చెప్పేసింది, ఇప్పుడు మా అన్నయ్యకి నిజం తెలిసిపోయింది ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్కి అర్థం కాక అలా చూస్తూ ఉంటారు. ఏమంటున్నారు డాక్టర్ అని అనేసరికి అదేనండి మీ చెల్లి తల్లి కాబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అక్షయ్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ప్రణతి ప్రెగ్నెంటా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రణతి అయితే తలదించుకుంటూ ఉంటుంది. ఏంటి శుభవార్త చెప్తే షాక్ అవుతున్నారు అని చెప్పేసి డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ప్రణతి వైపు అయితే అక్షయ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఏం చేయలేక ప్రణతి అయితే తలదించుకుంటూ ఉంటుంది. ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు, నేను చెప్పింది శుభవార్తే కదా, సరే ఈ అమ్మాయి ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, మీతో పాటు తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అక్షయ్ అయితే డాక్టర్ చెప్పిన మాటకి షాక్ అయ్యి అవని ప్రణతి కాసైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోయేసరికి ప్రణతి అయితే చాలా భయపడుతూ ఉంటుంది వాళ్ళ అన్నయ్యని చూసి. ఇక వాళ్ళ డాక్టర్ వెళ్ళిపోయిన వెంటనే ఆ ప్రణతి అయితే ఏం చేయాలో తెలియక అలా చేతులు ఇదొచ్చేస్తూ ఉండేసరికి అక్షయ్ అయితే రా అని చెప్పేసి చాలా కోపంగా ఆ ప్రణతిని అయితే చేయి పట్టుకొని వీళ్ళ బయటికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా సీరియస్గా కారులోనైతే తీసుకొని అవని దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అవని భరత్ అయితే ఆ ప్రణతి కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రణతి అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా సీరియస్గా అక్షయ్ అయితే కారు ఆపి కారు ఆపి చాలా సీరియస్గా కిందకి దిగుతూ ఉంటాడు. అది చూసి అవని షాక్ అవుతుంది.